వదినా, మన అమరావతికి నిర్మలా సీతారామన్ గారు వచ్చారు. మన పక్షి పేపర్లో ఏమంటావా? అబ్బా వదినా,
ఆవిడొచ్చిందనేస్తే మనకేం వస్తుందిరా? ఒక పని చెయ్యి,
ఇంకేమంటావా? అది కాదు,
సుప్రీంకోర్టు బాబుకు జలక్, త్వరలో అరెస్ట్ అని రాసేయ్.
సుప్రీంకోర్టు అసలు జలకివ్వలేదు కదా.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, మన పక్షి పేపర్ చదివే వాళ్ళకి తెలియదు కదా.
What an intelligent boy.
వదినా వదినా, వైజాగ్కి గూగుల్ కంపెనీ వస్తుందంట, ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి కదా. టీవీలో పేపర్లో బ్రేకింగ్ న్యూస్ వేసేయమంటావా?
గూగుల్ కంపెనీ వచ్చిందనేస్తే మనకేంట్రా ఉపయోగం? వచ్చింది డాటా సెంటర్ కాదు, అదొక గోడౌన్ అని రాయి.
గోడౌనా? ఫేక్ న్యూస్ అయినా మళ్ళీ?
ఏయ్, ఆ గూగుల్ జగనన్నే తీసుకొచ్చాడని రేపటి పేపర్లో రాయి.
అదేంటి ఈరోజు గోడౌన్ అని రాస్తున్నాగా?
అది నీకు తెలుసు, నాకు తెలుసు, మన పక్షి పేపర్ చదివే వాళ్ళకి తెలుసా ఏంటి?
ఓకే.
ఎలా?
ఇదిగో వదినా, లోకేష్ గారు పిల్లలతో మాక్ అసెంబ్లీ అని పెట్టారంట.
సూపర్ హిట్ అంట వదినా.
అదేమన్నా మన వేసేయమంటావా?
ఒకసారి ఇలా రండ్రా. మోక్ అసెంబ్లీ గురించి రాస్తే మనకేం వచ్చిద్దిరా? నానావారి సారా డెత్ కన్ఫర్మ్ రా, ఫ్రంట్ ఎడిషన్లో వేసేయండి.
ఆ సారా మంద కదా వదినా.
రేయ్, ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, మన పక్షి చదివే వాళ్ళకి తెలుసా? ఎలా?
ఇంకోసారి ఈ పక్షి పేపర్ మా ఇంటికి వచ్చినా, మా టీవీలో మీ పక్షి ఛానల్ టెలికాస్ట్ అయినా మీ ఛానల్ కి నల్ల జీలకర్ర మొగ్గ, నల్ల జీలకర్ర మొగ్గ.
రేయ్, ఎవర్రా మామయ్య గారి ఫోటో పేపర్లో వేసింది? మనం ఎప్పుడో తీసేసాం కదా.
ఆయన సింపతి మీదనే కదా వదినా మన పార్టీ నడుస్తుంది, అందుకే అన్న సింపతి కోసం ఏమన్నాడు.
ఈయనొకడు అధికారంలో ఉన్నప్పుడేమో అస్సలు పట్టించుకోడు, అధికారంలో లేనప్పుడు సింపతి కోసం ఫోటోలు ఏమంటాడు.